ఫ్రెండ్స్, ఈరోజు పచ్చిమిరపకాయల మాగాయి ఎలా చేయాలో చూద్దామా? పచ్చిమిరపకాయల మాగాయి అంటేనే కొత్తగా ఉంది కదూ, పేరు గమ్మత్తుగా ఉంది కదూ, కానీ రుచి కూడా అలాగే కొత్తగా గమ్మత్తుగా అద్భుతంగా ఉందండి. చూడు, చూడ్డానికే ఎంతో నోరు ఊరిస్తున్నట్టుగా ఉంది కదా. చాలా మరి మా ఫార్ములా అదే అయినా మా మామిడికాయ బదులు పచ్చిమిరపకాయ వేస్తాం కదా, మరి ఫ్లేవర్ వేరుగా ఉంటుంది కదా. చూడండి, ఇలాగా ఆ ఊటతో కలిపిన పిండిని ఇలా వేలుతో తీసుకుని నాలుక అంటించుకుంటే రుచి ఎంత అద్భుతంగా ఉందంటే అంత అద్భుతం. మరి ఇప్పుడు వీటి విధానం ఎలా చేయాలో చూద్దామా? దీనికోసం కారం తక్కువగా ఉండే మిరపకాయలు తీసుకోవాలన్నమాట. కానీ ఇలా ముదురు రంగులో ఉండి కొంచెం పెద్దగా ఉంటాయి చూసారా, అలాంటి మిరపకాయలు. ఇలాంటి మిరపకాయ బజ్జీలకి మనం చల్లలో మిరపకాయలు వేసుకుందుకు ఉపయోగిస్తాం చూసారా, అలాంటి మిరపకాయలు అనమాట. కారం కొంచెం తక్కువ ఉండాలి, అంతేగాని అసలు కారం లేకపోతే పచ్చడి బాగుండదు. వీటిని ముచ్చుకలు తీసేసుకుని శుభ్రం కడిగేసి పొడిగా పెట్టుకోవాలండి. ఆరబెట్టుకుని ఇలా తీసుకుని మిరపకాయ పైనుంచి కింద దాకా పెద్ద ఘాటు చేసి దానిలో గింజలన్నీ తీసేయాలన్నమాట. గింజలుంటే కారం ఎక్కువ ఉంటుంది. ఒకటో రెండో గింజలు కాస్త దానిలో మిగిలినా పర్వాలేదు, కానీ మామూలుగా అయితే గింజలు తీసేయాలి. ఇలా ఘాటు చేసుకుని ఇలా చేతితోటి ఇలా తీసేయడం చాలా ఈజీ, చేతితో తీసేస్తే ఈజీ. ఇలా అన్ని కాయలకి అన్ని కాయలకి ఘాట్లు పెట్టుకుని గింజలు తీసేసుకుని మనం సిద్ధం చేసుకోవాలన్నమాట. సరే, ఇలా అన్ని మిరపకాయల్ని ఘాట్లు చేసుకుని గింజలన్నీ తీసేసుకుని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు దీనికి స దీనిలో వేసుకునే మసాలా చూద్దాం. ఇది మెంతులు, ఆవాలు నూనె లేకుండా వేయించి చేసుకున్న పొడి అనమాట. మెంతులు ఒక స్పూన్ అయితే ఆవాలు రెండు స్పూన్లు అలా వేసుకోవాలి. నేను ఇక్కడ వేయించిన ఎందుకు చూపించట్లేదంటే ఈ పొడి నేను మామూలుగా ఇలా చేసి ఉంచుకుంటానండి, ఇలా ఏదైనా పచ్చళ్ళు చేసుకుని ఉంటాయని. దీనికి ఫార్ములా అదే, ఒక చెంచా మెంతులు అయితే రెండు చెంచాలు ఆవాలు వేసుకోవాలి. నేను ఈ మిరపకాయలకి ఒక పెద్ద స్పూన్దే ఒక పెద్ద స్పూన్ ఒక స్పూన్ మెంతులు, రెండు స్పూన్లు ఆవాలు వేసుకుని నూనె లేకుండా వేయించి పొడి చేశాను అనమాట. ఉన్న అంటే ఇంట్లో ఉన్న పొడిలో తీసుకున్నాను, మీకు అందాజుగా చెప్తున్నాను. ఇలాగా సరిపడినంత కారం, ఒక పెద్ద స్పూన్ ఒక మూడు స్పూన్ల కారం తీసుకోవాలి. నేను త్రీ మ్యాంగోస్ కారం తీసుకున్నాను, చూస్తే ఎర్రగా ఎలా ఉందో. ఇప్పుడు స్టవ్ మీద మూకుడు పెట్టుకుని దానిలో గ్లాసు నూనె వేడి చేసుకోవాలి. కొంచెం ఈ గ్లాసు నూనె ఒక్కసారే పోయడానికి కొద్దిగా సంశయిస్తున్నాను చూసారా, నూనె కదా, మరి నూనె పడకపోతేనేమో రుచి ఉండదు. ఒకేసారి వేసేయడానికి చూసారా సంశయిస్తూ సంశయిస్తూ వేస్తున్నాను. మళ్ళీ చూస్తుంటేనేమో సరిపోదు, ఆ మిరపకాయలన్నిటికీ సరిపోదు అనిపిస్తుంది అంత. మరి ఇది మగ్గులో వేస్తాం కదా, ఈ పొడి కారం ఇవన్నీ వేస్తాం కదా, అవన్నీ మరి దాని అంతటికీ ఇంత నూనె వేయాల్సి ఉంటుంది. మొత్తానికి నూనె అంతా వేసేసాను చూడండి. ఇది గోరువెచ్చగా అయిన తర్వాత గోరువెచ్చగా అయిన తర్వాత దీనిలో ఇంగువ, ఇంగు ఇలా ఇంగు కొంచెం ఎక్కువ వేసుకోవాలండి, గుమగుమలాడుతూ ఉంటుంది, ఇంగు వాసన బాగుంటుంది. కొంచెం చూసారా, చాలా ఎక్కువే వేస్తున్నాను నేను. ఇలా ఇంగు వేసుకుని కొంచెం నాలుగు నాలుగు మెంతి గింజలు, ఊరికే సువాసనకి నాలుగు మెంతి గింజలు, ఆవాలు. వీటిని సిమ్లోనే వేయించుకోవాలి, హై మాత్రం పెట్టకూడదు. ఈ సిమ్లో ఇంగుని కాస్త బంగ గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకుని గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. చూసారా, ఇదిగో గోల్డెన్ కలర్ వచ్చేసింది. ఇప్పుడు స్టవ్ ఆర్పేయాలన్నమాట. చూసారా, మరుగుతుంది, నూనె మరుగుతూ గోల్డెన్ కలర్ వచ్చేసింది ఇంగువ. ఇప్పుడు స్టవ్ ఆర్పేసి దీన్ని అలా పక్కన పెట్టుకుని మనం మళ్ళీ మిరపకాయల దగ్గరికి వెళ్దాం. ఇది గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఆపేయాలి, ఎందుకంటే చల్లారాలి. ఇప్పుడు మిరపకాయల దగ్గరికి వచ్చేసాం కదా. ఈ రెండు నిమ్మకాయలు తీసుకుని చక్కగా రసం పిండేసి దీనిలో పోసేసుకోవాలి. తర్వాత నాకు రెండు నిమ్మకాయలు సరిపోదనిపించింది, మళ్ళీ ఇంకో రెండు నిమ్మకాయలు పోసాను అనుకోండి, అది కూడా చూపిస్తాను. ఇలా నిమ్మకాయలు రసం పిండేసుకుని రసం, తర్వాత తగినంత ఉప్పు, పసుపు పసుపు వేసుకుని బాగా కలి అన్నీ బాగా కలిగి పెట్టాలన్నమాట. అన్నిటికీ పసుపు ఉప్పు అన్నీ కలిసేలాగా వాటిని కలపాలి. సరే, బాగా కలపాలన్నమాట. కాస్త ఆ నిమ్మరసాన్ని వీలైతే స్పూన్ తోటి ఇలాగా ఒక మిరపకాయ మీద పడేలాగా కొంచెం ఒకసారి పోస్తే ఆ నిమ్మకాయ ప్రతి నిమ్మకాయకి అంటుకున్నట్టు మనకి కాస్త గ్యారెంటీ అనమాట. లేకపోతే అంటుకోలేదేమో ఒక నిమ్మకాయ అనిపిస్తుంది. ఇక్కడ చూసారా, ఇప్పుడు నూనె కాస్త గోరువెచ్చగా అయింది. వేడిగా ఉండగా మాత్రం వేయకూడదండి, మనం పెట్టుకున్న కారం అదీను గోరువెచ్చగా అయింది. ఇప్పుడు దీనిలో మనం సిద్ధం చేసుకున్న మెంతి మెంతి ఆవాల పొడి, కారం కారం కూడా దీనిలో వేసి బాగా కలిపేలాగా, బాగా అన్నీ కలిసిపోయి రెండు కలిసిపోయేలాగా కలపాలన్నమాట. బాగా కలపాలి. చూసారా, బాగా ఇలాగా ఇలా మొత్తం అన్నీ మూడు చక్కగా కలిసిపోయేలా కలుపుకుని మనం ఇక్కడ రెడీ చేసి పెట్టుకున్న నిమ్మకాయలు, మనం పచ్చిమిరపకాయలు నిమ్మకాయలు కలిపి పెట్టాం కదా, దానిలో పోసేసుకోవాలి. పోసుకుని బాగా మిరపకాయలు ఈ వేసుకునేదంతా ఈ మన పిండి లాంటిదంతా కలి కలిపేసేలా కలుపుకోవాలి. చూసారా, ఒక గంట అవగానే ఆ నిమ్మకాయ రసంలోనూ ఈ మెంతి పొడి కారం అన్నీ చక్కగా అన్నీ కలిపి చిక్కగా తయారైంది చూసారా. చిక్ మంచిగా చూసారా, ఎంత ఇప్పుడే నోరూరుతుంది. కానీ దీన్ని ఓ రెండు రోజుల తర్వాత తింటే కానీ ఇప్పుడు మూత పెట్టేసుకోవాలి. కానీ మూత పెట్టేటప్పుడు ఒక పాయింట్ జాగ్రత్తగా ఉండాలండి, వేడి ఉండకూడదు. ఏ మాత్రం వేడున్నా ఆవిరి పట్టేస్తుంది. సరే, నిమ్మకాయలు ఇందాక చెప్పాను కదా, అది సరిపోలేదని ఇంకో రెండు నిమ్మకాయల్ని రసం పిండి దానిలో పోసాను మళ్ళీ.
కొంచెం నిమ్మకాయ రసం పోసాం కనుక కొంచెం ఉప్పు కూడా మళ్ళీ వేసాను. మళ్ళీ కొంచెం ఉప్పు కూడా వేసి బాగా కలిపేసుకుని, ఇప్పుడు బాగా కలిపేసి మూత పెట్టేసి మళ్ళీ నేను మూడు రోజుల తర్వాత మూడు రోజుల తర్వాత తీసి చూశాను. మధ్యలో ఒకటి రెండు సార్లు కలిపాను అనుకోండి. మూడు రోజుల తర్వాత ఇలా తీసి చూస్తే చూసారా, చక్కగా మిరపకాయలన్నీ ఆ పులుపుని తీసుకుని చక్కగా పిండంతా నూనెలో ఊటలో నాని ఎంత చక్కగా నోరు ఊరించేలా ఎలా ఉందో చూడండి. చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా. కొత్తగా మిరపకాయల ఫ్లేవర్ని తీసుకుని చాలా బాగుందండి, గుమగుమలాడుతూ చాలా బాగుంది. చూడ్డానికే చూడ్డానికే నోరు ఊరుతుంది కదా. చూడండి మిరపకాయని, ఈ మిరపకాయని మనం అన్నంలో చక్కగా పంటితో కొరుకుతూ తింటే పుల్ల పుల్లగా కారం కారంగా చాలా కొత్త ఒక రకమైన కొత్త రకమైన రుచి ఉందన్నమాట. కొత్త రకమైన రుచి. మరి మీరు కూడా ఇలా చేసి చూసి చెప్పండి నాకు.